ఈ ములక్కాయలలో చాలా మంచి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మనము చాలా ఓట్స్ ఎక్కువ ఉంటుంది. ఓట్స్లో ఫైబర్ ఉంటుంది కానీ ఓట్స్ కన్నా రెట్టింపు ఉంటుంది ములక్కాయలో ఫైబర్. ఇది మంచి డైజెషన్కి చాలా ఉపయోగపడుతుంది. మీ కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాకుండా చూస్తుంది. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే ములక్కాయలో అతి ముఖ్యంగా పొటాషియం. ఫస్ట్ పొటాషియం ఎక్కువ ఉండేది అరటిపండు. అరటిపండులో నెక్స్ట్ అనేది ములక్కాయలో చూడొచ్చు పొటాషియం. దీనివల్ల కూడా మనకు చాలా హార్ట్కి సంబంధించిన సమస్యలు రావు. హార్ట్ మజిల్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. అలాగే సర్క్యులేషన్ బాగా ఉంటుంది. మెయిన్ నెక్స్ట్ తర్వాత విటమిన్ సి. ఈ విటమిన్ సి అనేది కూడా చాలా రిచ్ ఎక్కువగా ఉంటుంది ఈ ములక్కాయలలో. ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ములక్కాయలో మీరు అనేక రకాలుగా పప్పులో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ, దేంట్లో కానీ ఈ ములక్కాయలు డైలీ ఒకసారి తీసుకోవడం వల్ల మీకు అనేక రకాల బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ములక్కాయలు ఖచ్చితంగా వారానికి ఒక 3-4 సార్లన్నా మీరు ఫుడ్లో తీసుకునే విధంగా చూడండి. అలాగే మునక్కాయలతో పాటు ఆకులు, మునగాకులు కూడా చాలా మంచి పోషక విలువలు ఉంటాయి. అది మీరు పౌడర్ ఫామ్లో చేసుకొని మీరు అలా మీరు రైస్లో కలుపుకొని తినొచ్చు. అలాగే చపాతీలో కూడా తినొచ్చు అండి. ఇలా మీరు ఏ ములక్కాయలు కానీ, ములక్కాయల ఆకులు కానీ, మునగాకులు కానీ ఇవి తీసుకున్నట్లయితే మంచి పోషక విలువలు ఉంటాయి.